దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు నామంలో నిండు వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కూడి వచ్చిన మీకు కూడా ప్రభు నామంలో వందనాలు. దేవుని మహాకృపను బట్టి జరుగుతున్న నలభై దినాల ఉపవాస ప్రార్థన కూడికలను ఇరవై తొమ్మిది రోజులు ప్రభు జరిగించి ఈ ముప్పయో రోజు ఆయన సన్నిధిలో కూడుకోవటానికి ఆయన చూపిన మహాకృపను బట్టి ఆయన నామానికి మహిమ కలుగును గాక. ఈ దినము కూడా అపోస్తుల కార్యం గ్రంథముల నుండి ఇరవై మూడవ అధ్యాయములో నుండి కొన్ని వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. ఇరవై మూడవ అధ్యాయము మొదటి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. పౌలు మహాసభ వారిని తేరిచూచి, సహోదరులారా, నేను నేటి వరకు కేవలం మంచి మనస్సాక్షి గలవాడినై దేవుని ఎదుట నడుచుకొనుచుంటినని చెప్పెను.
మహాసభ తేరిచూచి, సహోదరులారా, నేను నేటి వరకు కేవలం మంచి మనస్సాక్షి దేవుని ఎదుట చెప్పెను. అందుకు ప్రధాన యాజకుడైన అతని నోటి మీద దగ్గరగా నిలిచిన వారికి ఆజ్ఞాపింపగా, పౌలు అతన్ని చూచి, సున్నము కొట్టిన
అందుకు ప్రధాన యాజకుడైన అననీయ అతని నోటి మీద కొట్టుడని దగ్గరగా నిలుచున్న వారికి ఆజ్ఞాపింపగా, పౌలు అతన్ని చూచి, సున్నము కొట్టిన గోడ, దేవుడు నిన్ను కొట్టును, నీవు ధర్మశాస్త్రం చొప్పున నన్ను విమర్శింప కూర్చుండి ధర్మశాస్త్రమునకు విరోధముగా నన్ను కొట్ట ఆజ్ఞాపించున్నావా అని అనెను.
నీవు ధర్మశాస్త్రము చొప్పున విమర్శింప ధర్మశాస్త్రమునకు ఆజ్ఞాపించుచున్నావా అనెను. దగ్గర నిలిచి
దగ్గర దగ్గర నిలిచి ఉన్నవారు, నీవు దేవుని ప్రధాన యాజకుని దూషించెదవా అని అడిగిరి.
నీవు దేవుని ప్రధాన యాజకుని దూషించెదవా?
అందుకు పౌలు, సహోదరులారా, ఇతను ప్రధాన యాజకుడని నాకు తెలియలేదు, నీ ప్రజల అధికారిని నిందింపవద్దని రాయబడి ఉన్నదనెను.
సహోదరులారా, ఇతడు ప్రధాన యాజకుడని నాకు రాయబడి.
చూడండి, మనం చదువుకున్నటువంటి మరి ఐదు వచనాలు కూడా, మనం చదివిన ఐదు వచనాల్లో కూడా ఇక్కడ ఎవరు కనపడుతున్నారంటే, మొదటగా పౌలు గారు ఆ మహాసభను తేరి చూసి, సహోదరులారా, నేను మీ ఎదుట నేను ఎలాగ నడుచుకున్నాను, ఒక మంచి మనస్సాక్షి గలవాడినై నడుచుకుంటున్నానని ఆయన చెప్పుకుంటున్నాడు. తాను ఎలాగైతే వారి ఎదుట నడుచుకున్నాడో, ఎలాగైతే ఉన్నాడో, మరి నేను మంచి మనస్సాక్షి గలవాడినే మీ ఎదుట నడుచుకున్నాను కదా సహోదరులారని మాట్లాడుతున్నప్పుడు, ఈ లోపల ప్రధాన యాజకుడు పౌలు గారు మాట్లాడుతుంటే ఆయన చూచి వారి నోటి మీద కొట్టమని ఆజ్ఞాపించగా, మాట్లాడుతున్నావంటే ఆయన ప్రధాన యాజకుడు, ప్రధాన యాజకుడే ఉన్నాడు, అతన్ని అంత మాట అంటావా అన్నట్లుగా మాట్లాడగానే వెంటనే పౌలు గారు అంటాడు, అయ్యా, నీ అధికారిని, నీ ప్రజల అధికారిని నిందింపవద్దని రాయబడి ఉందయ్యా, ఆయన అధికారాన్ని నాకు తెలియదు కాబట్టి నేను అట్లా మాట్లాడానని పౌలు గారు చెబుతా ఉంటాడు. దేవుని బిడ్డలారా, అట్లాగా ఆ యొక్క ప్రజల ఎదుట ఆయన ఎలాగ నడుచుకున్నాడో తన మనస్సాక్షిని చెప్పి, ఆ తర్వాత కింద వచనాలు మనం చూస్తే ఆరో వచనములో ఆరో వచనములో వారిలో ఒక భాగము సద్దుకయులను మరొక భాగము పరిసయ్యులై ఉన్నట్టు పౌలు గ్రహించి, సహోదరులారా, నేను పరిసయ్యుడను, పరిసయ్యుల సంతటి వాడను, మనకున్న నిరీక్షణ గూర్చియు మృతుల పునరుద్ధానమును గూర్చియు నేను విమర్శించబడుచున్నానని సభలో బిగ్గరగా చెప్పెను.
సద్దూకయ్యులు మరి ఒక భాగము పరిసయ్యులై పౌలు గ్రహించి, సహోదరులారా, నేను పరిసయ్యుడను, పరిసయ్యుల మనకున్న మృతుల పునరుత్థానమును గూర్చి నేను విమర్శింపబడుచున్నానని సభలో బిగ్గరగా చెప్పెను.
అతడు అలాగ చెప్పినప్పుడు పరిసయ్యులకును సద్దుకయులకును కలహము పుట్టినందున ఆ సమూహము రెండు పక్షములు ఆయను.
అతడు అలాగు చెప్పినప్పుడు పరిసయ్యులకును సద్దూకయ్యులకును కలహము పుట్టినందున ఆ సమూహము
చూడండి దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆరో వచనం నుండి ఏడో వచనం వరకు మనం చదివితే ఇక్కడ పౌలు గారు అక్కడ రెండు గుంపులు ఉన్నట్లుగా చూచాడు. ఆ రెండు గుంపుల సందర్భాన్ని చూచి ఆయనకు ఒక ప్రత్యేకమైన నడిపింపించాడు. ఆయన సందర్భాన్ని బట్టి ఏమంటాడంటే, నేను యూదుడను, అదేవిధంగా నేను రోమియుడను. ఇక్కడ కూడా ఏమంటున్నాడంటే నేను పరిసయ్యుడిని అని చెబుతున్నాడు. నిజానికి పౌలు గారు తార్సులో పుట్టినటువంటి ఒక నిష్ఠ కలిగినటువంటి యూదుడే. కానీ ఆయన కొన్ని పరిస్థితుల్లో అట్లాగా చెప్పవలసి వచ్చింది, నేను రోమియుడను, నేను పరిసయ్యుడును అని తన గురించి చెబుతా ఇక్కడ రెండు గుంపులు ఉన్నారు. ఆ గుంపులు ఎవరంటే ఒకటి సద్దుకాయులు, రెండవది పరిసయ్యుల గుంపు. ఈ పరిసయ్యులు ఏమని నమ్ముతారంటే దేవుని బిడ్డలారా, పరిసయ్యులు పునరుద్ధానము పునరుద్ధానం ఉందని, దేవుని ఆత్మ ఉందని వారు నమ్ముతారు. అందుకనే పౌలు గారు వెంటనే పౌలు గారు వెంటనే ఏమంటాడంటే, నేను కూడా పరిసయ్యుణ్ణే సహోదరులారా, నేను పరిసయ్యుణ్ణే. నేనేం చెప్తున్నానంటే మనకున్న నిరీక్షణ, పరిసయ్యులకున్న నిరీక్షణ ఏంటంటే మృతుల నుండి పునరుద్ధానం ఉందని వారు నమ్ముతారు పరిసయ్యులు. అలాగనే మరి పౌలు గారు కానీ అపోస్తులు కానీ ఏమని బోధిస్తారంటే వాళ్ళు కూడా పునరుద్ధానం గురించి వాళ్ళు కూడా బోధించారు. ఆ బోధన బట్టే పౌలు గారు ఏమని చెబుతాడంటే, సహోదరులారా, నేను పునరుద్ధానం గురించి చెప్పాను, ఇట్లాగా మాట్లాడాను అని వివరించగానే వెంటనే పౌలు గారికి పౌలు గారి పక్షాన ఈ పరిసయ్యుల మరి గుంపంతా వచ్చేసి ఆయన పక్షాన కొంతమంది చేరారు. ఇంకొక గుంపుగా రెండు భాగాలుగా ఉండి, ఒకటి సద్దుకాయలు, రెండవదేమో పరిసయ్యులు. ఒక భాగము పౌలు గారి పక్షాన ఉన్నారు. ఎందుకంటే చూడండి ఎనిమిదో వచనం చూస్తే, సద్దుకాయలు పునరుద్ధానము లేదనియు దేవదూత అయినను ఆత్మ అయినను లేదనియు చెబుదురు, గాని పరిసయ్యులు రెండును కలవని ఒప్పుకుందురు.
పునరుత్థానము లేదనియు, దేవదూతయైనను ఆత్మయైనను లేదని చెప్పుదురు. గాని పరిసయ్యులు రెండును చెప్పుదురు.
చూచారా, సద్దుకాయలేమో పునరుద్ధానము లేదు, దేవుని యొక్క ఆత్మ లేదు, దేవదూత అయినను లేదు అని సద్దుకాయలు బ్యాచ్ చెబుతా ఉంటారు. కానీ ఈ పరిసయ్యులు ఇవన్నీ ఉన్నాయని వాళ్ళు ఒప్పుకుంటారు. అందుకనే పౌలు గారు వెంటనే ఏమన్నాడంటే, నేను కూడా పరిసయ్యును అని చెప్పుకున్నాడు. పదకొండవ వచనం చూస్తే మనము దేవుని వాక్యము, ఆ రాత్రి ప్రభు అతని యొద్ద నిలుచుండి ధైర్యముగా ఉండుము, యెరూషలేములో నన్ను గూర్చి నీవెలాగ సాక్ష్యమిచ్చుతావో అలాగున రోమాలో కూడా సాక్ష్యం ఇవ్వవలసి ఉందని చెప్పెను.
ఆ రాత్రి ప్రభు అతని యొద్ద నిలిచి ధైర్యము యెరూషలేములో నన్ను గూర్చి నీవెలాగు సాక్ష్యమిచ్చితివో అలాగున రోమాలో
ఆ రాత్రియే ప్రభు అతని దగ్గర అతని యొద్ద నిలుచుండి ధైర్యంగా ఉండమని ముందుగానే ఆయన్ని బలపరిచి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడే మాట్లాడుతున్నాడండి దగ్గరగా ఉండి. ప్రభువే దగ్గరగా ఉండి ఏమని మాట్లాడుతున్నాడంటే, నువ్వు భయపడవద్దు. ఏమని మాట్లాడుతున్నాడు? ధైర్యంగా ఉండుము, నువ్వు యెరూషలేములో నన్ను గురించి ఎలాగ సాక్ష్యంగా ఉన్నావో, ధైర్యంగా అనేకుల ఎదుట ఎలాగ చెప్పావో, ఇక్కడ కూడా నన్ను గురించి నువ్వు సాక్ష్యం చెప్పాలి. ఇప్పుడు చూడండి, దాదాపుగా ఎక్కడన్నా భయంకరంగా పరిస్థితి ఉంటే మొదటగా ఏం చేస్తారంటే సైలెంట్ అవుతారు. మొదటగా ఏం చేస్తారు? ఒక గొడవ వాతావరణం కానీ అందరూ ఒక పక్షాన్ని ఉండి ఒక ఆయన ఒక పక్షాన ఉంటే ఏం చేయాలి? తప్పకుండా సైలెంట్ అయిపోవాలి. ఇక మాట్లాడటానికి ఉండదు. వంద మంది ఒక పక్షాన్ని ఉండి ఒక మనిషి ఒక ఒక్కడే ఒకటి వాదిస్తా ఉంటే అది ఎవరు ఇష్టపడరు. కాబట్టి ఇక నాకెందుకు లేని సైలెంట్గా అయిపోకుండా ప్రభువే దర్శించి అంటాడు కదా, యెరూషలేములో నన్ను గురించి నువ్వు ఎలాగ సాక్ష్యంగా ఉన్నావో ఇక్కడ కూడా సాక్ష్యంగా ఉండాలి, నువ్వు ధైర్యంగా ఉండమని పౌలు గారితో దేవుడే మాట్లాడటం, ప్రభు అతని యొద్ద నిలుచుండి ధైర్యంగా ఉండమని మాట్లాడటం జరిగిందండి. అలాగ జరిగి ఇక ముందు కొనసాగుతూ ఉంటే పన్నెండవ వచనం చూడండి. పన్నెండవ వచనము, పౌలు గారు అలాగ ధైర్యంగా ఉన్నాడు ప్రభు చెప్పిన మాటను బట్టి. పన్నెండవ వచనం మనం చదివితే, పన్నెండవ వచనము, ఉదయమైనప్పుడు యూదులు కట్టుకట్టి తాము పౌలును చంపు వరకు అన్నపానములు పుచ్చుకొనమని ఒట్టు పెట్టుకొనిరి.
ఉదయమైనప్పుడు తాము పౌలును అన్నపానములు పుచ్చుకొనమని. ఈ కుట్రలో చేరిన నలభై మంది
ఈ కుట్రలో చేరిన వారు నలభై మంది కంటే ఎక్కువ.
వారు ప్రధాన
వారు ప్రధాన యాజకుల యొద్దకు పెద్దల యొద్దకు వచ్చి, మేము పౌలును చంపు వరకు ఏమీ రుచి చూడమని గట్టిగా ఒట్టు పెట్టుకొని ఉన్నాము.
పెద్దల యొద్దకు మేము పౌలును చంపు వరకు ఏమీ చూడమని
చూచారా? ఇంకో కొంతమంది నలభై మంది కంటే ఎక్కువైపోయారంట. ఈ నలభై మంది కంటే ఎక్కువైనటువంటి వారంట ఒక ఒట్టు పెట్టుకున్నారు. ఏమని? కట్టుకట్టి తాము పౌలును చంపు వరకు అన్నపానములు పుచ్చుకోము, ఎలాంటి ఆహారము తినము అంటే కంకణము కట్టుకున్నట్లుగా కొంతమంది శబ్దాలు వేస్తూ ఉంటారు. ఇది జరిగే వరకు నేను ఇంకే పని చేయను, భోజనం చేయను, నీళ్లు తాగను, ఇలాగా మాట్లాడుకుంటా ఉంటారు. ఇక్కడ చూడండి, వీళ్ళు ఎంత పగబట్టున్నారు పౌలు గారి మీద. నలభై మంది కంటే ఎక్కువ మంది పౌలు గారిని చంపే వరకు మేము అన్నపానాలు ముచ్చుకు పుచ్చుకోము, అన్నపానాలు మేము తినము ఏమీ రుచి చూడమంటున్నారు. చూచారా? ఏమీ మధ్యలో కూడా ఏమి అసలు ఏం తినే పరిస్థితే లేదు. పౌలు గారిని చంపు వరకు అసలు మేము ఏం తినమని అట్లాగా గట్టిగా ఒట్టు పెట్టుకున్నారంట. ఎలాంటి ఒట్టు అది? గట్టిగా ఒట్టు పెట్టుకొని అలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు పౌలు గారు. పౌలు గారితో దేవుడు ఏమో మాట్లాడాడు? నువ్వు యెరూషలేములో నన్ను గురించి ఎలాగో సాక్ష్యంగా ఉన్నావో ఇక్కడ కూడా సాక్ష్యంగా ఉండాలయ్యా, మౌనంగా ఉండాలయ్యా అని చెప్పట్లేదు దేవుడు. ఇక్కడ కూడా సాక్ష్యంగా ఉండాలని చెప్తే పౌలు గారికి ఏమో జరుగుతున్న పరిస్థితి ఏంటంటే నలభై మంది కంటే ఎక్కువ యూదులు కలిసి చంపాలి చంపాలని ఇక వాళ్ళు అన్నపానములు కూడా బంద్ చేసి ఏం చేస్తున్నారంటే అన్నపానములు కూడా ఆపి గట్టిగా ఒట్టు పెట్టుకున్నారు. ఇతన్ని చంపే వరకు అన్నం కూడా తినము, నీళ్లు కూడా తాగము, ఇదే మా ఒట్టు అన్నట్లుగా వాళ్ళు ఉన్నారు. చూడండి, దాని గురించి అసలు ఈ క్రైస్తవుడికి మరణమును గురించినటువంటి భయము కొంత కూడా ఉండదు. దేని గురించిన భయము? మరణాన్ని గురించిన భయం. క్రైస్తవుడు అసలు మరణానికి భయపడు. అదే పౌలు గారు మరణానికి భయపడేవాడైతే సభ ఎదుట ఉన్నప్పుడే ముందే తప్పించుకొని పోయే వెళ్ళిపోయేవాడే. క్రీస్తు సాక్షిగా అన్ని సమాజ మందిరంలో చెప్పేవాడు కాదు. యేసు ప్రభు గురించి చెప్పకూడదు ఎక్కడంటే సమాజ మందిరములో. వాళ్ళు ఓన్లీ ధర్మశాస్త్రాన్ని పాటిస్తారు, మోషే గురించే వాళ్ళు తెలుసుకుంటారు, మోషే నియమించినటువంటి ఆజ్ఞలు మాత్రమే వారు చదువుతూ ఉంటారు, ఆ నియమాన్ని ఆ నిష్టను వారు కలిగి ఉంటారు. కానీ ఎన్ని పరిస్థితుల్లో కూడా ఎన్నో పరిస్థితులు ఎదుర్కొన్నా కానీ పౌలు గారు ఏం చేస్తున్నాడంటే అలాగనే కొనసాగుతానే ఉన్నాడు. యేసు ప్రభు గురించే బోధిస్తున్నాడు. మరణం వెంటాడుతున్నది అని పౌలు గారికి తెలుసు. అయినా కూడా ఎక్కడ భయపడినటువంటి పరిస్థితి మనకు కనపడదండి. ఒక క్రైస్తవుడు మరణానికి, శరీర మరణానికి అసలు భయపడ్డు. ఎందుకంటే మరణం అనేది ఏ రూపంలోనైనా వచ్చింది, ఎప్పుడైనా చనిపోవాల్సిందే. అన్యుడు భయపడతాడు. బయట క్రైస్తవేతరులు ఏంటంటే చనిపోతామా చనిపోతామా, ఇంకా బ్రతకాలి ఇంకా బ్రతకాలని వాళ్ళు భయపడతారు. మరణం తర్వాత వాళ్ళకు ఒక గురి గమ్యం ఉండదు కాబట్టి వాళ్ళకి ఇంకెక్కువ భయం ఉంటుంది. కానీ ఆ క్రైస్తవుడికి, దేవుని బిడ్డకి ఏంటంటే ఒక గురి, ఒక గమ్యము, ఒక నిరీక్షణ ఉంది. ఇక్కడ చనిపోయినా కానీ నేను ప్రభు సన్నిధిలో ఉంటానని ఒక నిరీక్షణ ఉంది. కాబట్టి ఏ క్రైస్తవుడు కూడా అసలు మరణానికి, శరీర మరణానికి భయపడడు. ఎప్పుడైనా చనిపోవటానికి సిద్ధంగా ఉంటాడు. కానీ తానంతటా తాను చనిపోవటానికి అసలు వీల్లేదు. కానీ ప్రభువు తీసుకుంటే ఏ క్షణమైనా వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉండేది ఒక దేవుని బిడ్డలే. చూడండి, అరవై ఎనిమిదో కీర్తన అరవై ఎనిమిదవ కీర్తన ఇరవయో వచనాన్ని మనం చదువుకుందాం.
దేవుడు
దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలగజేయు దేవుడై ఉన్నాడు, మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము.
పూర్ణ దేవుడై మరణము ప్రభువైన యెహోవా
చూసా, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే మరణము తప్పించుట ప్రభు అయినటువంటి ఎవరి వశమంట?
యెహోవా
మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశమని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుందండి. మరణం తప్పించుకోవటానికి మనం ఏ పాత్రం కాదు, దేనికి సాటి అయిన వారం కాదు. మరణం తప్పించుకుంటా మరణం తప్పించుకుంటా అని. దేవుని బిడ్డలారా చూడండి, దేవుని వాక్యమే ఎంత స్పష్టంగా మనతో మాట్లాడుతుందంటే మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. ఎవరి వశాన ఉంది అది? దేవుని వశమున. దేవుని యొక్క పక్షాన ఉండేవారికి ప్రతి పరిస్థితిని తప్పించటము ఆయన వశములో, ఆయన దగ్గర ఆయన పని అయి ఉంది. ఇదిగో అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, మన జీవము ఆయన కృపలో దాచబడి ఉందంట. మన జీవము ఆయన కృపలో దాచాడంట దేవుడు.
ఆయన
మన జీవాన్ని ఆయన కృపలో దాచిపెట్టున్నాడండి. అది కృప. జీవం అనేది ఎంతకాలం బ్రతుకుతామనేది అది కృప మాత్రమే. చెప్పలేము మనిషి ఎంతకాలం ఉంటాడనేది. అందుకనే మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. ఏ పరిస్థితి అయినా, ఏ స్థితిగతి అయినా తప్పించటం అది దేవుని వల్ల అయింది, అది దేవునికే సాధ్యమైంది, అది దేవుడే చేయగలుగుతాడు. ఏ నరమాత్రునికి దానివల్ల పని కాదు. దేవుడే దేవుడే, అది దేవుని కార్యము. నూట పదహారో కీర్తన పదిహేనవ వచనం కూడా మనం చదివితే, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది.
ఆయన
చాలు. యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి అంటే ఏందంటే అది విలువైనది.
విలువగలది.
అసలు మరణము విలువైనదండి. మరణం అంటే అదేదో చెడ్డ కార్యం కాదు. ఒకని జన్మదినము కంటే ఒకని మరణము దినమే మేలని దేవుని వాక్యం సెలవిస్తుంది.
మరణము
కాబట్టి పౌలు గారిలో చెబుతున్నాను దేవుని బిడ్డలారా, ఆయనకి మరణిస్తానన్న భయము ఆయనకి కొంత కూడా లేదు ఆయనలో. ఎందుకంటే మరణాన్ని తప్పించుట ఎవరి వశంగా ఉంది? అది దేవుని వశం.
దేవుడు.
ఒకవేళ చనిపోయినా కానీ ఆ మరణం ఎలాంటిది? దేవుని కొరకు చనిపోయే మరణము విలువైన మరణం అది. ఈరోజు నా దేవుని బిడ్డలారా, వాళ్ళ కోసమే బ్రతికి, వాళ్ళ కోసమే జీవించి, నేను నా కోసము, నేను నా కోసం అని బ్రతికేవారు ఆయన సంపాదన కోసము, ఆయన ఆస్తులు కూడా పెట్టుకునే దానికోసము బ్రతికి చివరికి చనిపోతాడు. ఆ మరణము దేవుని దృష్టికి విలువైనది కాదు. అతను దేవుని కోసము చేసినట్టుగా ఇగో ఈ కార్యం చేశాడు, లేదా దేవుళ్ళో ఇలాగ బ్రతికాడు, దేవుళ్ళో ఇలాగ జీవించాడు అనటానికి ఆయన క్రియలు మాట్లాడుకోవటానికి ఒక్కటి కూడా ఉండదు.
కాబట్టి దేవుని బిడ్డలారా, మనము చనిపోయేటప్పుడు దేవుని బిడ్డలారా, మన మరణము కూడా మనకు విలువ తెచ్చిపెట్టేదిగా ఉండాలి. ఎలాంటి మరణం విలువైందంట? ఆయన బిడ్డల మరణం, ఆయన యందు భయభక్తులు కలిగిన ఆయన బిడ్డల మరణము ఆయనకి విలువైనదండి. లోకస్తుల మరణము కాదు. లోకస్తుడు తాగి తాగి చనిపోతే అది విలువైందా? ఒక ఆమె పాపం చేసి పాపం చేసి చనిపోతే అది విలువైనదా? దొంగ దొంగతనం చేసి దొంగతనం చేసి చనిపోతే అది విలువైనదా? అట్లాంటి మరణాలు కాదు. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డగా ఆయన కోసం బ్రతికి, ఆయన కోసమే జీవించి, ఆయన పనిలోనే ఆయన సేవ చేస్తూ చనిపోతే అది దేవుని దృష్టికి ఎంత విలువైనదో, దేవుడు దాన్ని ఎంత విలువగా చూస్తున్నాడు. దేవుని దూతలతో వారికి ఆ పరలోక రాజ్యములో welcome పలుకుతా ఉంటారు. దేవదూతల సమూహముతో ఆయన కొనుపోబడతా ఉంటాడు. ఆత్మలో ఆయన కొనుపోబడతా ప్రభు సన్నిధికి వెళ్ళి ఆయన స్థలములో, నెమ్మది కలిగే స్థలములో, మరి ఆ పరలోక రాజ్యములో కూర్చునే అవకాశం ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మరణం అనేది ఎప్పుడైనా వచ్చింది. అయితే ఆయన యందు మనం బ్రతికి ఉంటే, ఆయన యందు మనం జీవిస్తూ ఉంటే, ఆయన యందు ఆయన బిడ్డలముగా ముందు కొనసాగితే మనకి దేవుని బిడ్డలారా ఏ క్షణం ఏదొచ్చినా కానీ మనం అసలు భయపడాల్సిన అవసరమే లేదు. దేవుడు తన కృపలో మనల్ని దాచాడు. తన హస్తపు నీడలో మనం దాచబడి ఉన్నాము. తన రెక్కల నీడలో మనం దాచబడి ఉన్నాము. తొంభై ఒకటో కీర్తన చూడండి, ఒక వచనం మనం చదువుకుందాము. నాలుగో వచనం, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును.
ఆయన తన రెక్కలతో ఆయన రెక్కల కింద ఆయన సత్యము
ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు.
చీకటిలో
నీ ప్రక్కను వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కను పదివేల మంది కూలెనను, అపాయము నీ యొద్దకు రాదు. చూచారా? అపాయము నీ యొద్దకు రాదు. నువ్వు భయపడొద్దు. మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నువ్వు భయపడకుందువు. చీకటిలో సంచరించు తెగులుకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, దేనికి అసలు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన తన రెక్కల కింద మనలను కప్పాడు. ఆయన రెక్కలు మనకు ఎలా ఉన్నాయంటే ఆశ్రయముగా ఉన్నాయి. రెక్కలంటే తన చేతులు, తన చేతి నీడలో, తన హస్తాలలో మనం ఉన్నాం. అందుకనే దేవుని వాక్యం వాగ్దానం ఉంది కదా, చూడుము నా అరచేతుల్లో నిన్ను చెక్కి ఉన్నాను. ఎక్కడ చెక్కున్నాడంటే దేవుడు అరచేతుల్లో, తన అరచేతుల్లో మనల్ని చెక్కుకొని ఉన్నాడు. ఆయన అరచేతుల్లో ఉన్నాం మనం. ముదిము వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే అని దేవుడు వాగ్దానంగా మాట్లాడుతున్నాడు. ఆయన అరచేతుల్లో ఉన్నవారము, ఆయన స్వాధీనములో ఉన్నవారము, ఆయన కృపలో నిలిచి ఉన్నవారము, ఆయన చేత దాచబడుతున్న వారము. మరణము మన దరిదాపుల్లో ఉన్నా గాని, మన చుట్టూ ఉన్నా గాని మన దగ్గరికి ప్రభువు రానివ్వడు. ఆయన అనుమతిస్తేనే మరణమైన.
అది ఎలాంటి చావైనా, యాక్సిడెంట్ అయినా, పడుకున్న వాళ్ళు చనిపోవటం అయినా, అది ఎక్కడైనా బయట నడుస్తున్నప్పుడు చనిపోవటం అయినా, అది ఏ మరణమైనా, అది ఏ రూపంలో వచ్చే మరణమైనా ఆయన పిలుపు మేరకై ఆయన పిలిస్తేనే వస్తారు. అందుకనే ప్రభు పౌలు దగ్గరుండి స్పష్టంగా ఆయనే ధైర్యంగా ఉండు, యెరూషలేములో సాక్ష్యం చెప్పినట్టుగా ఇక్కడ కూడా నన్ను నా గురించి సాక్ష్యం చెప్పాలి. ఎలాంటి ప్రజల మధ్య నలభై మంది కంటే ఎక్కువగా ఉండి అన్నపానాలు పుచ్చుకోకుండా పౌలును చంపే ప్రయత్నములోనే ఆయన చుట్టూ ఉండి అధికారుల దగ్గరికి, ప్రధాన యాజకుల దగ్గరికి, అధికారుల దగ్గరికి వెళ్ళి గట్టిగా ఇతను చంపాలి చంపాలని మాట్లాడుతున్న వ్యక్తుల మధ్య దేవుడు మాట్లాడుతున్నాడు కదా, నువ్వు ఇక్కడ నాకు సాక్షిగా ఉండాలి. దేవుని కార్యాలు, దేవుని యొక్క కృప ఎలా ఉంటుందంటే, అనుకూల పరిస్థితుల్లో దేవుని బిడ్డలారా అనుకూలమైన మాటలు కాదు, కానీ కఠినమైన పరిస్థితుల్లో కూడా, వ్యతిరేకమైన పరిస్థితుల్లో కూడా ఆయన కొరకు నిలవబడటానికి దేవుడు కృప చూపించి మనల్ని వాడుకుంటా ఉంటాడు. కొన్నిసార్లు జైల్లోకి వెళ్ళటం కూడా మన ద్వారా కొంతమందికి సువార్త అందించటానికి జైలు పరిస్థితిని కూడా ఎవరు అప్పగిస్తారు? దేవుడే. ఇప్పుడు దాదాపు అందరికి సువార్త అందుతుంది. మరి జైల్లో ఎవరు సువార్త చెబుతారు? జైల్లో ఉన్న వాళ్ళకి దేవుడు పంపిస్తారు దైవజనులను ఏదో ఒక రూపంలో. అయ్యా నువ్వు సువార్త చేస్తా ఉంటే జైల్లో ఉంటావు, అక్కడ కొంతమందిని ప్రభావితం చేయి. పౌలు గారు ప్రభావితం చేయలే. పౌలు సీలలు చెరసాల్లో వేయబడ్డప్పుడు ఇదే అపోస్తుల కార్యగ్రంథం పదహారు అధ్యాయము, వారు మధ్యరాత్రి వేళ చెరసాలలో ప్రార్థించుతూ కీర్తనలు పాడుతుండగా ఖైదీలు వింటున్నారంట. ఖైదీలు ఏం చేస్తున్నారు చూడండి, ఆ వాక్యం చదవండి, పదహారు పదహారు ఇరవై ఐదు. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలను పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి.
దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండగా ఖైదీలు వినుచుండిరి.
ఖైదీలు ఏం చేస్తున్నారంట? విన వింటా ఉన్నారంట. చూసారా? మరి ఎక్కడ పాడుతున్నారు వారు కీర్తనలు?
జైల్లో.
ఏ స్థలములో దేవుని ఆరాధిస్తున్నారు? ఏ స్థలములో దేవుని మహింపరుస్తున్నారంటే అది చెరసాల, జైలు. అది ఒక క్రైస్తవుడు, ఒక దేవుని బిడ్డ దేవుని కోసము ఏ పరిస్థితుల్లో అయినా ఆయన కోసము సాక్షిగా ఉంటాడు. ఆయన ఏ పరిస్థితుల్లో అయినా ఘనపరుస్తాడు. ఏ స్థితిగతుల్లో అయినా పాడుతూ ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటాడు. ఇదే పౌలు గారు ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో ఏమంటాడంటే, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి.
మరలా చెప్పు ఆనందించుడి.
ఈ పత్రిక ఎక్కడుండి ఈ మాట రాశాడంటే పౌలు గారు చెరసాలలో ఉండి సంఘానికి రాస్తున్నాడు. ఎవరికి రాస్తున్నాడు? చెరసాలలో ఉండి ఆనాడు ఫిలిప్పీ సంఘానికి పౌలు గారు ఏమని రాస్తున్నాడంటే, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి, మీరు ఆనందంగానే ఉండండి, సంతోషంగానే ఉండండి అని స్పష్టంగా తన మాటలు చెబుతున్నాడండి. అందుకనే దేవుని బిడ్డలారా, పౌలు గారిలో ఎన్నో పరిస్థితులు వచ్చినా కానీ, చంపటానికి చుట్టూ ప్రజలు నిలిచినా కానీ పౌలు గారు ఎలా ఉన్నారు చెప్పండి? ధైర్యముగా ఉన్నారు ఉన్నారు. ఆయనను ఇంకెట్లా తీసుకెళ్లారంటే ఆ సహస్రాధిపతి దగ్గర, ఆయన దగ్గర ఇంక అనేకమైన విషయాలు మాట్లాడతా వాళ్ళు ఏదో ఒక రూపంలో పౌలు గారిని చంపాలి చంపాలని మరి ఆ అధిపతి దగ్గర ఉంచినప్పుడు తన మేనల్లుడు, పౌలు గారి మేనల్లుడు అని దేవుని వాక్యం రాయబడతా ఉంది. చూడండి, పదహారు వచనం చదివితే ఇరవై మూడు పదహారు,
అయితే పౌలు మేనల్లుడు
అయితే అయితే పౌలు మేనల్లుడు వారు పొంచి ఉన్నారని విని విని వచ్చి కోటలో ప్రవేశించి పౌలుకు ఆ సంగతి తెలిపెను.
వారు పొంచి ఉన్నారని వచ్చి కోటలో పౌలుకు
చూచారా ఏమని తెలిపాడు? ఇట్లా నలభై మంది నీ మీద, నలభై మంది కంటే ఎక్కువ నీ మీద ఇట్లాగా ఒట్టు పెట్టుకొని ఉన్నారు నిన్ను చంపాలని. పౌలు యొక్క మేనల్లుడు అంట ఆ సంగతి అంతా పౌలు గారికి వివరిస్తే, పౌలు గారు, అయ్యా నువ్వు ఒక్కడిగా వెళ్ళి ఆ సహస్రాధిపతి దగ్గరికి వెళ్ళి ఈ పరిస్థితి అంత యూదులు ఇట్లా చెయ్యాలనుకున్నారని దాని గురించి చెప్పమన్నప్పుడు ఆయనకి చెప్తాడు. ఈయన కూడా భయపడి ఆ పౌలు గారిని మరి ఆ కోటలో దాచిపెట్టి ఉంచుతారు. పౌలు గారిని ఆ కోటలో ఉంచుతారు. ఇక్కడ బయట ఉంటే వీళ్ళు చీల్చి చంపేస్తారు అన్నట్లుగా. అయితే దేవుని బిడ్డలారా, అక్కడి నుండి ఆయన పరిస్థితి ఎక్కడి దాకా వెళ్ళిందంటే, మరలా చూడండి, మరలా ఎక్కడి దాకా తీసుకెళ్తున్నారంటే ఇరవై ఆరో వచనంలో చూస్తే, ఇరవై ఆరో వచనంలో మహాఘనత వహించిన అధిపతి అయిన ఫెలిక్సుకును క్లౌదియా లూసియా వందనములు అట్లా చెప్పి అలాంటి అధిపతుల దగ్గరికి పౌలు గారిని తీసుకెళ్ళి, ఈ సహస్రాధిపతి అయ్యా ఈ సమస్య ఇదిగో అయ్యా అని పత్రిక రాసి కొంతమంది శతాధిపతులను పంపించి పౌలు గారిని తీసుకెళ్లి ఆ అధిపతుల దగ్గరికి, ఆయన కంటే పెద్ద అధిపతుల దగ్గరికి తీసుకెళ్తాడు.
మహాఘనత వహించిన అధిపతియైన ఫెలిక్సు క్లౌదియ లూసియా వందనములు.
పత్రికలో వివరణంగా రాసి ఇట్లా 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 ఇతను ధర్మశాస్త్రము గురించి బోధించాడు తప్ప ఏ దూషణైనను ఏ వ్యర్థమైన మాట అయినను మరణానికి సంబంధించిన ఏది కూడా ఆయన మాట్లాడలేదని ఆ సహస్రాధిపతి స్పష్టంగా పత్రికలో రాసి పై అధికారులకి ఆయన గురించి తెలియజేసి శతాధిపతులతో పౌలు గారిని అప్పగించి అక్కడికి పంపిస్తారు. ఇక్కడ వ్యక్తి వారిని మాట్లాడగా పౌలు గారు వివరణంగా అన్ని చెబుతాడు. ఆ తర్వాత ఇంక అక్కడనే ఏం చేస్తారంటే, ఇదిగో నీ పక్షాన వాదం విన్నాను కదా, యూదులు కూడా రాని వాళ్ళ పక్షాన వాదం విన్న తర్వాత ఆ తర్వాత చూస్తామని మరలా ఆయన్ని అక్కడే ఉంచారు, అక్కడే ఉంచారు. దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితులన్నీ కూడా పౌలు ఏదో తప్పు చేసో ఏదో మరి మోసం చేసో కాదండి, దేవుని కోసం ఎదుర్కొంటున్నాడు, దేవుని సేవ కోసం ఎదుర్కొంటున్నాడు. అనేక మంది ఒకటే నినాదం, ఒకటే నినాదం, చంపాలి చంపాలి చంపాలి. ఒట్టు పెట్టుకున్న ప్రజల మధ్య కఠినమైన ప్రజల మధ్య పౌలు గారు ఎలా ఉన్నాడంటే దేవుని బిడ్డలారా, మరి అలాగనే దేవుణ్ణి ఆయన యందు నమ్మకం ఉంచి ఆయన యందు పట్టుదలతో అలాగనే ముందుకెళ్తున్నాడు. దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలంటే, మన చుట్టూ కూడా మన మరణాన్ని కోరుకునే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. అది మనకు తెలియదు. మనం ఎప్పుడు చనిపోవాలా, ఎప్పుడు నాశనం కావాలా, ఎప్పుడు పాడైపోవాలని ఈ యూదులు కుట్ర చేసినట్టే దేవుని బిడ్డలారా, దైవజనుల మీద మరి క్రైస్తవుల మీద దీవించబడ్డ బిడ్డల మీద ఎప్పుడు మరణాన్ని కోరుకునే గుంపు కూడా రెడీగా ఉంటది. వీళ్ళు ఎప్పుడు పోతారా, ఎప్పుడు పోతారా, ఎప్పుడు నాశనం అయిపోతారా. నాశనం అయిపోవటం అంటే దానికి అర్థమైంది, మొత్తం పోయి చనిపోవాలని దానికి అర్థం. ఎప్పుడు నాశనం అయిపోతారు, ఎప్పుడు నాశనం అయిపోతారు, మొత్తం ఏమి లేకుండా వెళ్ళిపోవాలని వాళ్ళ ఆశ. అట్లాగే శపిస్తూ ఉంటారు కొంతమంది. ఇలాంటి పరిస్థితుల మధ్య, ఇలాంటి స్థితిగతుల మధ్య, ఇలాంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాము. అయితే దేవుడు మనల్ని బలపరుస్తాడు. మనం దేనికి భయపడొద్దు. క్రైస్తవుడు ఎలాంటి మరణానికి భయపడొద్దు. శరీర మరణం, రోగం అనే మరణం, దేవుని బిడ్డల రకరకాల మరణ భయాలు ఉన్నాయి. అలాంటి మరణాలలో, అలాంటి మరి మరణ భయాలు ఎన్నో మనకు ఉండొచ్చు. అయినా కూడా పౌలు గారు ధైర్యంగా వెళ్ళిపోయినట్లుగా మనం కూడా ధైర్యంగా ముందుకెళ్దాం. అలాగున ప్రభువుని బట్టి మనము ఆయన ఆనుకొని ఆయనలో కొనసాగుదాం. దేవుడి కొద్ది మాటలు మన హృదయంలో స్థిరపరచునుగాక. ఈ మాటల చేత ప్రభు మనలను బలపరచునుగాక. ఆమేన్. నిన్న వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా, ఈ ముప్పైవ రోజు ఉపవాస ప్రార్థన కూడికలో తండ్రి ఇంతవరకు నీ వాక్యము ద్వారా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రములు నాయన. అయా పౌలు గారు అయా చుట్టూ నలభై మంది కంటే ఎక్కువ ఇదిగో చంపాలి అని అన్న పానములు పుచ్చుకోకుండా పౌలు చావు కోసం ఎదురు చూశారయ్యా. అలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు దర్శించి ధైర్యంగా ఉండు, యెరూషలేములో నన్ను గురించి ఎలా సాక్షిగా ఉన్నావో ఇక్కడ కూడా సాక్ష్యంగా ఉండాలని నువ్వు ప్రభువుని ధై అయ్యా పౌలును నువ్వు ధైర్యపరిచావు ప్రభువా. అయ్యా నీ కృపను బట్టి నీకు వందనాలు అయ్యా. ఏ క్రైస్తవుడు కూడా నాయన ఏ బిడ్డ మరణానికి భయపడకూడదయ్యా. పౌలు వలె అయ్యా, పౌలు వలె ధైర్యంగా ముందుకెళ్ళే కృప కలుగునుగాకయ్యా. మేము కూడా నాయన శరీర మరణానికి ఎంత మాత్రం భయపడొద్దయ్యా. అయ్యా నీ కృపను బట్టి నిన్ను బట్టి ఆధారం చేసుకుని ముందుకెళ్ళే కృప దయచేయండి. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాట మా హృదయములో స్థిరపరిచి మేము కూడా అలాంటి రోషము కలిగిన సేవ చేయడానికి కృప చూపించమని ముందున్న సమయం అంతా కూడా ముందున్న ఉపవాస దినాలన్నింటిని కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి ఇంతవరకు దేవుని మాటలు విన్న మీ అందరికీ ప్రభువు నామములో నిండు వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.